నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 5. డిన్నర్ చేసి అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయాక విరాజ్ దగ్గరికి వెళ్తుంది హనన్య. ఆమె కోసమే ఎదురు చూస్తున్న విరాజ్ బెడ్ మీద నుండి లేచి, ఏంటే రావడానికి ఇంత లేటు? నీ మాజీ ప్రేమికుడిని తలుచుకుని సాడ్ సాంగ్తో ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నావా అని వెటకారంగా అన్నాడు. అదేం లేదు మావయ్య, తాతయ్య వాళ్ళు పడుకోవడానికి కొంచెం ఆలస్యమైంది అని ఏ భావం లేకుండా చెప్పింది. అబ్బో బానే యాక్ట్ చేస్తున్నావు, ఆస్కార్ గ్యారంటీ. ఎందుకు రమ్మన్నావు మావయ్య? చెప్తా, ఎందుకు తొందర? కూర్చుని మాట్లాడుకుందాం అని విరాజ్ సోఫా వైపు కదిలితే అతని ఎదురుగా నేల మీద కూర్చుంది. ఏంటే అక్కడ కూర్చున్నావు? నేను పైన కూర్చుంటే నువ్వెలా రియాక్ట్ అవుతావో నాకు తెలుసు, అందుకే ఇక్కడ కూర్చున్నానని చెప్పింది. ఆమె మాటలకి ఒక్క క్షణం ఎవరో గుండెని పిండేసినట్టు అనిపించింది విరాజ్కి. పర్వాలేదు బానే గుర్తుంచుకున్నావు అని సోఫాలో కూర్చున్నాడు. నీకు మను కాకుండా ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా? లేరు. పోనీ క్లాస్మేట్స్లో మీ ఇద్దరి కామన్ ఫ్రెండ్స్ ఉన్నారా? నాకు మను ఒక్కటే ఫ్రెండ్ మావయ్య, ఒకప్పుడు. ఇప్పుడు ఎనిమి అయిపోయిందా? తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు. చెప్పుడు మాటలు వింటే ఇలానే ఉంటుంది. ఏంటే సైలెంట్గా ఉంటున్నావు? నువ్వు మారిపోయావు అని నేను నమ్మాలా ఇప్పుడు? ఇప్పుడు నువ్వు నోరు తెరవకపోతే రూమ్ దాటవు. మావయ్య నేను మారిపోవడానికి నేను దొంగతనం చేయలేదు, వేరే వాడితో పడుకోలేదు. ఆ మాట వినగానే బీపీ సర్రున లేచింది విరాజ్కి. అంతే, ఒక్కసారిగా సోఫాలో నుండి లేచి హనన్య గొంతు పట్టుకుని పైకి లేపి గోడకి అదిమేస్తాడు. మళ్ళీ తిడతాడేమో అనుకున్న ఆమెకి విరాజ్ రియాక్షన్ మొదట భయమేసినా చచ్చిపోతేనే బెటర్ అని అలానే ఉండిపోతుంది. హనన్య చావాలని ఎంత గట్టిగా అనుకుంటుందో విరాజ్కి ఆ క్షణం అర్థమవుతుంది. విసురుగా ఆమెను తోసేసి నిన్ను అంత ఈజీగా చావనివ్వను అన్నాడు. పోతున్న ఊపిరి ఒకేసారి దొరికేసరికి వేగంగా గాలి తీసుకుంటున్న ఆమెకి విరాజ్ అన్న మాటలకి విరక్తిగా నవ్వుకుంటుంది. అసలే తిక్కలో ఉన్న విరాజ్ ఏంటే నవ్వొస్తుందా నీకు, రా నేను నవ్విస్తాను నిన్ను అని ఆమెని గోడకి లాక్ చేసి ఇద్దరి పెదాలను కలిపేస్తాడు. గొంతు పట్టుకుంటే రియాక్ట్ అవ్వలేదు కానీ ముద్దు పెట్టగానే విరాజ్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ దూరం జరపాలని చూసింది.
కానీ విరాజ్ బలం ముందు తన వల్ల కాదని ఏడుస్తూ అలానే ఉండిపోయింది. 15 మినిట్స్ తర్వాత రక్తం వచ్చేలా ఆమె పెదాల్ని కొరికేసి వదిలేశాడు. చూడు, నువ్వు అవునన్నా కాదన్నా ఈ విరాజ్ భార్యవి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే నీకే మంచిది. ఇక పో నీ రూమ్కి అని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను వదలగానే ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిన హనన్య, మావయ్య ఎంత ఇబ్బంది పెట్టినా ఇష్టం లేకుండా చెయ్యి వేయడు అనుకున్నాను. కానీ ఇప్పుడు జరిగింది తలుచుకుంటే నా ఇష్టంతో కూడా పని లేకుండా తనకు నచ్చినట్టు చేస్తాడేమో అని బాధపడుతూ కూర్చుంది. ఎంతసేపు ఉన్నా ఏది మారదని నిద్ర రాకపోయేసరికి లో పవర్ స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని పడుకుంది. వాష్రూమ్ నుండి వచ్చిన విరాజ్ హనన్య లేకపోవడం చూసి, ఛా నేనేంటి ఇలా చేశాను, దీన్ని ఎక్కువ బాధ పెడుతున్నానా అని ఆలోచనలో పడ్డాడు. ఇష్టం లేని మగాడు చేయి వేస్తే ఎలా ఉంటుందో దీనికి తెలియాలి అనుకుని పడుకున్నాడు. కానీ నిద్ర రాలేదు. హన్య ఏడుస్తున్న మొహమే కనిపించేసరికి సారీరా హన్ను, కొన్నాళ్ళు నీకు ఈ సిచ్యువేషన్ తప్పదనుకుని మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. వాటర్ కోసం బయటకు వచ్చిన శిరీష్ గారికి హనన్య విరాజ్ రూమ్లోకి వెళ్ళడం చూసి, వీళ్ళు రేపటిదాకా కూడా ఆగేలా లేరు, చిచి ఏం మనుషులో అని ఆవిడ వెళ్ళిపోయారు. మను డార్లింగ్, టిఫిన్ ఊరు మొత్తానికి చేయమనలేదే, మన ఇద్దరికే చేయమంది. ఆలోచనలో ఉన్న ఆమె జై వాయిస్కి ఈ లోకంలోకి వస్తుంది. అయిపోయింది జై గారు. అయిపోతే లోపల పూజ చేస్తున్నావా వాటికి? తీసుకురావే, ఆకలి దంచేస్తుంది. ఏం స్పెషల్ చేసావు my dear పెళ్ళాం? పూరి ఆలు కర్రీ. అబ్బా పొద్దున్నే ఆయిల్ ఫుడ్ ఏంటే? గ్రోసరీస్ ఏం సరిగ్గా లేవండి, ఉన్న వాటితోనే చేశాను. సర్లే టిఫిన్ చేశాక షాపింగ్ వెళ్దాం, నీకు డ్రెస్సెస్ కూడా తీసుకోవాలి. నిన్నటి నుండి అదే డ్రెస్ మీద ఉన్నావు, వెళ్ళి స్నానం చేసిరా, స్మెల్ వస్తుందని మొహం అదో రకంగా పెట్టాడు. మిమ్మల్ని అని కొట్టడానికి దగ్గరికి వెళ్ళిన ఆమెని ఆపి, బెడ్ మీద డ్రెస్ ఉంది, వెళ్ళు ఫ్రెష్ అవ్వు. 30 మినిట్స్ తర్వాత వచ్చిన ఆమెని, ఎంతసేపే పెళ్ళామా, ఆకలికి పోయేలా ఉన్నాను, వచ్చి టిఫిన్ పెట్టు. ఎందుకండి అలా మాట్లాడతారు, ఇదిగోండి టిఫిన్ చేయండి. అబ్బే నాకు తెలియదులే, నేను ఇంకా లంచ్ అనుకున్నాను. చాలే ఆపండి. ఏ నువ్వు స్టార్ట్ చేస్తావా? అబ్బా జై గారు మీరు ఇంకా మారరా? కొంచెం లావయ్యాను కదే, ఇంకా ఏం మారాలి? జుట్టు పీక్కోవాలనిపిస్తుంది మన్వితకి జై మాటలకి. సైలెంట్గా టిఫిన్ పెట్టి పక్కకెళ్ళిపోతున్న ఆమెనే తినిపించవే అంటాడు. ఏం మీకు చేతులున్నాయిగా? నేను నీకు తాళి కట్టేసరికి చేతులు నొప్పులుగా ఉన్నాయి బంగారం. డౌట్ లేదు, పిచ్చి మీకైనా ఉండాలి, నేనైనా పిచ్చిదాన్ని అవ్వాలి. ఇద్దరం పిచ్చివాళ్ళు అయిపోదాం, అప్పుడు ఎంచక్కా ఎర్రగడ్డలో జాయిన్ అవ్వచ్చు. సోదాపి తినిపించవే. విసుగ్గా అతనిని చూసి తినిపించడం స్టార్ట్ చేస్తుంది. తింటూనే చేతులు నొక్కుకుంటున్న అతన్ని చూసి, ఏమైందండి హ్యాండ్స్ నిజంగా పెయిన్గా ఉన్నాయా? 18 అవర్స్ నాన్ స్టాప్గా డ్రైవింగ్ చేస్తే చేతులు నొప్పులుగా రాకుండా సమ్మగా ఉంటుందా? పడుకున్న 2 అవర్స్కి నీ కోకిల గొంతుతో లేపేశావు, ఇంకా రెస్ట్ ఏదే నా ముద్దుల పెళ్ళామా అని డ్రమాటిక్గా అన్నాడు. అయ్యో క్షమించండి, మీరేదో సరదాగా తినిపించమని అడిగారనుకున్నాను. ముందు తినండి, వేడి నీళ్లతో కాపడం పెట్టి బామ్ రాస్తాను అని బాధగా అంటుంది. అది కాదే, పుట్టి బుద్ధెరిగాక ఎవరూ నాకు తినిపించలేదు, అందుకే మొదటిసారి నా పెళ్ళాం పెడుతుంటే తినాలనిపించింది అన్నాడు.
కన్నీళ్లతో అతన్ని చూస్తున్న ఆమెని ఒసేయ్ మళ్ళీ ట్యాప్ ఆన్ చేశావా? అయినా మీ ఆడాళ్ళకి నెత్తిమీదే ఉంటుందా వాటర్ ట్యాంక్? మహానటి సావిత్రిగారికి కూడా ఇంత ఫాస్ట్ గా కన్నీళ్లు రావేమో! ఆపేయ్ ముందవి. పొండి, మీకు ప్రతిదీ జోక్ అయిపోయింది. మీరెన్ని చెప్పినా నేనేం పట్టించుకోను. రూమ్ లోకి వెళ్ళండి, నేను హాట్ వాటర్ తెస్తాను. మను ముందు టిఫిన్ చెయ్. ఆకలిగా లేదు, తర్వాత తింటాను. చెంప పగులుతుంది. మరీ ఇంత చిన్న విషయానికి కూడా చెంపలు పగలగొట్టించుకోవడం దాకా ఎందుకులేండి అని టిఫిన్ చేసింది. మీరు రూమ్ కి పదండి, నేను 10 మినిట్స్ లో వస్తాను. మరి షాపింగ్? ఈవినింగ్ వెళ్దాం. సరే, కిచెన్ లో పొడిచేదేం లేదు. అక్కడే అతుక్కోకుండా వచ్చి నువ్వు కూడా రెస్ట్ తీసుకో. ఆఫ్టర్నూన్ ఫుడ్ ఆర్డర్ పెడతాను అని వెళ్ళిపోయాడు. ఈయనకి ఒళ్ళంతా వెటకారమే అనుకుంటూ కిచెన్ లోకి వెళ్ళింది. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ నుండి ఆమెనే చూస్తున్న జై మను అని పిలిచాడు. ఏంటి జై గారు? ఈరోజు ముహూర్తం బావుందో లేదో పంతులు గారిని అడగనా? దేనికండి ముహూర్తం? జీవితాంతం బ్రహ్మచారిగా ఉంచాలని డిసైడ్ అయ్యావేంటే శోభనానికి మై తిక్కల పెళ్ళాం. జై శోభనం అనగానే మన్విత షాక్ తో బిగుసుకుపోయింది. ఇదేంటి ఇలా అయిపోయిందని పైకి లేచి, ఏంటే ఇప్పుడు నువ్వేమైనా ట్విస్ట్ ఇవ్వాలనుకుంటున్నావా? నా మనసు బాలేదు, గుండె బాలేదు, కిడ్నీ బాలేదు అని ఆ పప్పులేం బాయిల్ అవ్వవు. ఏంటే? ఓ అర్థం కాలేదా? పప్పులేం ఉడకవు అన్నానే ఇంగ్లీ పీసులో చెప్పినా అర్థమై సావదా అని విసుగ్గా అన్నాడు. అది కాదండి, నేను నేను అంటూ నీళ్లు నములుతున్న ఆమెను దగ్గరకు తీసుకుని, చూడు మను, నీకు ఇష్టం లేకపోతే టైం తీసుకో. అంతేగాని ఎవరి కోసమో మనం సంతోషాన్ని త్యాగం చేయకూడదు. అర్థమైందా? నిన్నేనే అడిగేది. నేను చెప్పాలనుకుంది అది హన్ను గురించి కాదండి. మరి? మన ఫస్ట్ నైట్ మా ఇంట్లో జరగాలని కోరుకుంటున్నాను. అది మా అమ్మా నాన్న ఉన్న ఇల్లు. అక్కడ మన లైఫ్ స్టార్ట్ చేస్తే మనకి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయని. ఓ అంతేనా? అయితే రేపే వెళ్దాం. అమ్మో వద్దు, అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. ఆ డబల్ ఆర్ బ్యాచ్ మనల్ని ఏం చేస్తుంది? డబల్ ఆర్ ఏంటండి? అదా, మీ రాజ్యం రమ్య పేర్లు కలిపి డబల్ ఆర్ చేశాలే. ఏమైందే? చిన్నపిల్లల దగ్గర చాక్లెట్ లాగేసుకున్నట్టు ఫేస్ అలా పెట్టావ్? పొద్దున్నుంచి మీ బిహేవియర్ చూస్తుంటే మీకు చిప్పు పోయినట్లుంది. నీకు భయం బాగా తగ్గిందే, కంట్రోల్లో పెట్టాలి. నాకు భయం తగ్గడం కాదు, నిన్నటి వరకు ఎలా ఉన్నారు, పొద్దున్నుండి ఎలా బిహేవ్ చేస్తున్నారు? అదా, అప్పుడంటే ప్రేమని త్యాగం చేస్తా అంటున్నావని నిన్ను టార్చర్ పెట్టాను. మరిప్పుడు? ఇప్పుడు నువ్వు నా పెళ్ళాంవే మిసెస్ మన్వితా జయదేవ్.
మీ పేరుతో నా పేరు చేరింది అంటే ఇంకా నమ్మలేకపోతున్నాను జై గారు అని సంతోషంగా అంటున్న ఆమెని, ఇప్పటి నుంచి పెళ్ళాం డ్యూటీ కరెక్ట్గా చేసి బోనస్లు కూడా తీసుకో. బోనస్లా? మన పిల్లలు బంగారం, ఒక అమ్మాయి అయితే పక్కా ఉండాలి, లేదు ఇద్దరు అమ్మాయిలైనా పర్లేదు. అబ్బో సార్ అప్పుడే పిల్లల దాకా వెళ్ళిపోయారే. ఏం చేయమంటావు బంగారం, మా అమ్మని తొందరగా తెచ్చుకోవాలని ఉంది. మీ ఇష్టం జై గారు అని సిగ్గుపడుతున్న ఆమెని హత్తుకొని, మ్యారేజ్ అయ్యాక నువ్వు అడిగిన ఫస్ట్ కోరిక కాదంటానా? 1 మంత్ తర్వాత వెళ్దాం, నాకు ఇక్కడ కొంచెం వర్క్ ఉంది. నీ పెళ్ళి ఆ ఎదవతో అని తెలిసి మధ్యలోనే అన్నీ వదిలేసి వచ్చాను. అలాగే జై గారు. ముందు అర్జెంటుగా ఏక్ చుమ్మా దేదో అంటూ ఇద్దరు పెదవులు కలిపేశాడు. You naughty Jai. Story నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నిసార్లు చెప్పాలమ్మా డే బై డే ఇస్తాను అని. ఈ స్టోరీ అయినా ఏ స్టోరీ అయినా రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వను. ఒకేసారి ఇవ్వటం వల్ల ఏంటంటే నాకు వ్యూస్ రావట్లేదు, కొంతమంది చదువుతున్నారు చదవట్లేదు. ప్లస్ I mean స్టోరీలో ఇంపాక్ట్ అనేది డైలీ ఇవ్వడం వల్ల పోతుంది. డైలీ 2 అప్డేట్స్ అంట, 3 అప్డేట్స్ అంట. ఏంటో జనాలు మరీ ఇలా తయారయ్యారు. 1 ఎపిసోడ్ ఇస్తే ఏమైందమ్మా? ఓకే, మీకోసం మంచి ఆఫర్ ఇస్తున్నాను. నువ్వే కావాలి నా ప్రేయసిగా కంప్లీట్ స్టోరీ కావాలి అంటే, మేము ముందే చదివేసేయాలి, ఏం జరుగుతుందో మాకు ముందే తెలియాలి అంటే ప్రతిలిపిలో చదువుకోండి. నేను లింక్ షేర్ చేస్తాను కామెంట్స్లో. ఓకే, ప్రతిలిపిలో డైరెక్ట్గా నా అకౌంట్ది వెళ్తుంది. ఆల్మోస్ట్ స్టోరీ కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే మీరు ఇక్కడ అనుకో ఎలాంటి అమౌంట్ పెట్టకుండా హ్యాపీగా నార్మల్గా నా వాయిస్ ద్వారా వినేయచ్చు. అక్కడ ఏంటంటే చదవాలి, మీరే చదవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అమౌంట్ పే చేసి చదవాలి, లాక్లో ఉంటుంది. ఫస్ట్ 15 ఎపిసోడ్స్ మీకు ఫ్రీగా వస్తాయి. 16th episode నుంచి మీరు అమౌంట్ పే చేయాలి. సో దాన్ని బట్టి చూసుకొని మాకు అమౌంట్ అయినా పర్లేదు, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము చదువుకుంటామంటే చదువుకోండి. లేదు మీరు ఇక్కడ ఫాలో అవుతామంటే ఫాలో అవ్వండి, యాజ్ your wish, నాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది స్టోరీ కంప్లీట్ అయిపోయిన స్టోరీ, రీసెంట్గానే కంప్లీట్ చేసేసాను. అలాగే నా సర్వం నీవే చెలి కూడా ఈ మంత్లో ప్రతిలిపిలో కంప్లీట్ అయిపోతుంది. ఇవి రెండు ఒక day by day day by day అని చెప్పేసేసి ఇస్తూనే ఉంటాను, ఆపను. ఇంకా ఇన్నాళ్ళు గ్యాప్ ఇచ్చాను, ఇప్పటి నుంచి డెఫినెట్గా రోజుకి ఒక వీడియో పెడతాను. రోజుకి ఏదో ఒక స్టోరీయే ఒక వీడియోనే పెడతా. నా ఛానల్ చాలా గ్రోత్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. సో నేను ఆ గ్రోత్ పెంచుకోవాలనుకుంటున్నా. లిటరల్లీ నేను ఒక నిజం చెప్తున్నాను, December 3న లాస్ట్ ఇయర్ ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నవంబర్, ఇంకా ఎన్ని రోజులు ఉంది లేదు డిసెంబర్కి. ఇప్పటి వరకు నేను ఒక్క పేమెంట్ కూడా యూట్యూబ్ నుంచి తీసుకోలేదంటే నమ్ముతారా మీరు? అది అంత వరస్ట్గా ఉంది నా ఛానల్. అంటే నాదే తప్పు, నేనే లేట్గా ఇచ్చాను, మిస్టేక్స్ అంతా నాదే. బట్ మీరు మాత్రం షేర్ చేయటం మాత్రం మర్చిపోండి, షేర్ చేయండి.
ఓకే, అలాగే అర్జున్కి సంబంధించి ఒక చిన్న ఫన్నీ క్లిప్ చేస్తాను, అది కూడా పోస్ట్ చేస్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్, టాటా.